సామెతల గ్రంథము 22వ అధ్యాయ భాగము మొదటి వచనం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయను కోరదగినది. గడిచిన వారములో కూడా ఈ వాక్య భాగముని అనేక విషయాలు మనము ధ్యానము చేశాం. ప్రభుచితమైతే ఈ వారము, ప్రభుచితమైతే అవకాశం ఉంటే నెక్స్ట్ సండే కూడా ఈ యొక్క వచనములో నుండి కొన్ని పాఠాలు మనం నేర్చుకొనబోతున్నాం. జ్ఞాని అయిన సొలొమోను రాసిన సంకీర్తన సామెతల గ్రంథం. ఈ సామెతల గ్రంథము చాలాసార్లు చెబుతూ ఉంటాను. ఎవరికి రాశాడు కీర్తన ఈ సామెతల గ్రంథము అంటే, ప్రాముఖ్యముగా యవనులను ఉద్దేశించి రాసిన సామెతల గ్రంథం. ఆ మాట సామెతల గ్రంథములో మొదటి అధ్యాయ భాగములో మొదటి రెండు చరణాలలో ఆ పదం మనకు కనబడుతుంది. చూడొకసారి చక్కని మాట నాలుగవ వచనములో రాసినప్పుడు అంటాడు, నాలుగవ వచనములో జ్ఞానము లేని వారికి, చదవండి, బుద్ధి బైబిల్ ఉంది కదా, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును
జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకు, బుద్ధి కలిగించుటకు, యవనులకు తెలివియు, తెలివియు,
యవనులకు తెలివియు వివేచన పుట్టించుటకు తగిన.
తెలివియు, వివేచనయు పుట్టించుటకు సామెతలు.
ఆ మాట రాసినప్పుడు ఎందుకు చాలాసార్లు ఒక ప్రశ్న వస్తుంది, ఏంటంటే యవనులకు ఏం కావాలట?
తెలివియు వివేచన.
అందరు చెప్పండి, యవనులకు ఏం కావాలట? తెలివియు వివేచన పుట్టించుటకు తగిన. అంటే యవనస్తులకు ఏం బుద్ధి అప్పుడప్పుడు చెప్పాలి మీరే. యవనస్తులకు ఏం మిస్ అయిపోతుంది అప్పుడప్పుడు? చాలాసార్లు అజ్ఞానంగా ఉంటారు, అన్నీ తెలుసు అనుకుంటారు, అన్నీ అర్థమైపోయినట్టుగా ప్రవర్తిస్తారు. కానీ చాలాసార్లు అజ్ఞానముగా ముందుకు సాగుతూ ఉంటారు. అందుకే జ్ఞానైన సొలొమోను రాసినప్పుడు అంటాడు, యవనులకు తెలివియు వివేచన పుట్టించుటకు తగిన సామెతలు. అందుకే యవన బిడ్డలు ఎక్కువగా మీరు సామెతల గ్రంథం బాగా చదవండి. ఎన్ని మిస్టేక్స్ మనలో ఉంటాయో కొన్ని మీకు అర్థమవుతుంది. అందుకే భక్తుడైనటువంటి దావీదు రాసిన కీర్తనలో మాట రాస్తాడు. 119వ అధ్యాయ భాగములో 19వ వచనం 9వ వచనంలో రాసినప్పుడు అంటాడు, యవనులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుంటారు? యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుంటారు? శుద్ధిపరచుకోవాల్సింది ఎవరు?
యవనులు కాదు, శుద్ధి లేనివారు కదా. కానీ యవనుల గురించి రాసిన మాట ఏంటంటే, యవనులు దేని చేత అనేక సార్లు సరి అయిన జీవితాలు, సరి అయిన క్రమము లేక దేవునికి విరుద్ధముగా అనేకమైనటువంటి విషయాలు పడిపోతూ ఉంటారు. తిరిగి జీవితాన్ని సరిదిద్దుకోవాలంటే బైబిల్ రాస్తున్న మాట ఏంటంటే, దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు. నడత శుద్ధి చేసుకోవాలి అంటే దేవుని వాక్యము వారి హృదయాల్లో ఉండాలి. కనుక వాక్యమును ఎక్కువగా చదవడం అలవాటు చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సామెతలు రాసినప్పుడు గ్రంథములో 22వ అధ్యాయ భాగములో మొదటి వచనము రాసినప్పుడు అంటారు చక్కని మాట, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయ కోరదగినది అంటాడు అక్కడ. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు, ఇంకేముంది అక్కడ? వెండి బంగారముల కంటే. ఎందుకు ఈ పాఠము రాస్తున్నాడంటే చాలామంది వీటి కొరకు ప్రాకులాడుతుంటాం. దేని కొరకు అంటే గొప్ప ఐశ్వర్యము, వెండి బంగారాలు సంపాదించాలని, అనేక విషయాల్లో మనం అడుగులు వేయాలని, అందులో ముందుకు సాగాలని వాటి కొరకు ప్రాకులాడుతున్న బ్రతుకులు చాలామందికి ఉంటాయి. అవునా? బైబిల్లో రాస్తుంటే చాలా సంపాదనలు బైబిల్లో ఉన్నాయట. ఒకరికంట పేరు సంపాదించాలని ప్రాకులాట కొందరికి ఉంటుందట. ఆదికాండ గ్రంథములో 11వ అధ్యాయ భాగంలో రాసినప్పుడు ఒక చక్కని మాట అంటాడు, వారు ఒక పెద్ద గోపురము కట్టుదామనుకున్నారట. ఏం కడదామనుకున్నారట? గొప్ప గొప్ప గోపురము కడదామనుకు. ఆ గోపురం ఎలా ఉండాలనుకున్నారంటే భూమి మీద పునాది వేయబడితే దాని శిఖరమట ఆకాశమును అంటాలి అనుకున్నారట. చూడు ఒకసారి మాట, మొదటి గ్రంథము ఆదికాండ గ్రంథము 11వ అధ్యాయ భాగము 4వ వచనం చదివిడా. మరియు వారు మనము భూమి అంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని, ఏమి సంపాదించుకొని, అందరు చెప్పాలి ఒకసారి, ఏం సంపాదించుకొని? టిఫిన్ చేశారా అందరూ? చెప్పండి గట్టి, ఏం సంపాదించుకొని? పేరు సంపాదించుకొని. ఏందట? గోపురము కట్టడం పెద్ద పాపమేం కాదు కదా.
వారి ఆలోచన ఏమిటంటే గోపురము కట్టాలి. ఎంత పెద్ద గోపురం అంటే ఆకాశమును అంటున్నటువంటి గోపురము కట్టాలి. ఈ కట్టాలనుకోవడం మంచిదే, కానీ దేని కొరకు కట్టాలనుకున్నారట వారు? పేరు సంపాదించుకుందము రండి అని అనుకుంటున్నారట. ఈనాటి కాలంలో పేరు కొరకు ప్రాకులాడుతున్న వారు ఎంతమంది ఉన్నారు కదా. ఈ మధ్యకాలంలో ఒక ఇనాగ్రేషన్ దగ్గర ఒక ఇద్దరు నాయకులను పిలువబడ్డారు. వారిద్దరి పేర్లు కూడా రాతి పలకల మీద ఉన్నాయి. ఆ రాయి పలక మీద రాయబడిన ఇద్దరి పేర్లు ఉన్నాయి. ఆడికి వచ్చిన తర్వాత ఇద్దరు కొట్లాడుతున్నారు. ఏమైందిరా, ఎందుకు కొట్లాడు, ఇద్దరు పేర్లు ఉన్నాయి కదా అని అంటే, అక్కడ కొట్లాట ఏంటంటే నా పేరు ముందు ఎందుకు, ఏం లేదట, పేరు లేనందుకు కాదట కొట్లాట, పేరు నాది వెనక ఎందుకుంది, నీది ముందు ఎందుకుంది. ప్రాకులాట, నా పేరు ముందుండాలని. బైబిల్ అంటున్న మాట ఏంటంటే పేరు ముందు వెనక కాదు, ఐశ్వర్యము కంటే మంచి మంచి పేరు, ఎ గుడ్ నేమ్, ఒక మంచి సాక్ష్యము, మంచి జీవితము కలిగి, మంచి నమ్మకత్వము కలిగి దేవుని ఎడల మనము జీవించడానికి మనం ప్రయత్నము చేసినప్పుడు దేవుని కృప, దేవుని ఆశీర్వాదాలు మనకు తోడై ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయ భాగములో ఇక్కడ మరొకరు ఇంకొక రకముగా సంపాదన చూస్తారు చూడు ఒకసారి. 4వ అధ్యాయ భాగము, 4వ అధ్యాయ భాగం 13వ వచనము రాసినప్పుడు అంట, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదించుకుందుము రండి అని చెప్పుకొను వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు గనుక మీ జీవము ఏ పాటిది, అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చేతుల పైకి ఒకసారి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ లేఖన గ్రంథములో రాసినప్పుడు యాకోబు తన పత్రికలో అంటాడు చక్కని మాట. ఒక్కొక్కడు అనుకుంటున్నాడట ఇలా, ఏమనుకుంటున్నాడట? నేడైనను రేపైనను ఒకానొక పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి దుబాయ్కి వెళ్ళి, ఎక్కడికి వెళ్ళి, ఈ మధ్యకాలంలో చాలామంది ఇదే ఆలోచనలు కదా, దుబాయ్కి వెళ్ళాలి, స్టేట్స్కి వెళ్ళాలి, ఏదో సంపాదించాలనుకుంటా, లాభము సంపాదించుకుందుము రండి అని చెప్పుకుని వారలారా అంటాడు అక్కడ.
ఆ మాట రాసినప్పుడు కింద అంటాడు, నీ జీవము ఏ పాటిది, అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితం. కనుక ఏం సంపాదించాలని ప్రయత్నం చేస్తున్నాం? జ్ఞాని అయిన సొలొమోను అన్నీ అనుభవించాడు, అన్నిటిని రుచి చూచాడు, అన్ని స్థితిగతుల్లో ఎదిగిన వాడే, సింహాసనం మీద కూర్చున్నవాడే, అన్నిటినీ కళ్ళార చూచినవాడే, అన్ని స్థితిగతులు ఎరిగినవాడే, అన్ని పరిస్థితులను చూచినవాడే. అన్నిటిని చూచి చూచి చూచిన తర్వాత రాసిన ఒక ప్రసంగి గ్రంథంలో రాసిన ఒక మాట పదే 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 వర్ణిస్తూ ఉంటాడు, వల్లిస్తూ ఉంటాడు. ఆ మాట ఏంటంటే సమస్తము వ్యర్థము అని కదా. అన్ని అనుభవించిన తర్వాత, అన్ని చూసిన తర్వాత ఏది నాకు గొప్పగా అనిపించలేదు, మన జీవితానికి చాలా ప్రాముఖ్యమైనది ఒకటి ఉన్నది అని రాస్తాడు. ఒకసారి ప్రసంగి రాసిన గ్రంథము 11వ ఆఖరి అధ్యాయ భాగములో ఆ పదాన్ని రాస్తా చూడు ఒకసారి. ప్రసంగి రాసిన గ్రంథము ఆఖరి అధ్యాయ భాగము 13వ వచనం చూడు ఒకసారి. ఇదంతయు వినిన తర్వాత,
తేలిన ఫలితార్థమిదే.
అందరూ చూడు బైబిల్ తీయండి ఒకసారి. ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే,
తేలిన ఫలితార్థం దేవుని యందు భయభక్తులు, ఆయన కట్టడాలు
ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని చుండవలెను.
మానవ
మానవ కోటికి ఇదియే, చెప్పండి ఒకసారి, మానవ కోటికి ఇదియే విధి అన్నాడు.
విధి.
ఏందట? వీటన్నిటిని చూసిన తర్వాత, ఇదంతయు వినిన తర్వాత, ఇవన్నీ అనుభవించిన తర్వాత, వీటన్నిటిని నేను చూసిన తర్వాత, రాజ్యాలు చూశాడు, యుద్ధాలు చూశాడు, ప్రభుత్వాలు చూశాడు, పరిస్థితులు చూశాడు, మంచి చెడు గమనించాడు, జ్ఞానము అజ్ఞానాన్ని గమనించాడు, ఒక మంచి సాక్ష్యము సంపాదించాడు, లోకములో జ్ఞానవంతుడు అని సాక్ష్యాన్ని సంపాదించిన తర్వాత తను రాస్తున్న మాట ఏంటంటే, ఇవన్నీ చూశాను, అన్నీ చూశాను, అన్నీ చూశాను, అన్నీ చూశాను, అన్నీ అయిపోయిన తర్వాత అంటాడు, ఇవన్నీ వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే. ఏంటిదట? మానవ కోటికి ఏందట? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలను అనుసరించి జీవించడమే మానవ కోటికి విధి అంటాడు. విధి అంటే డ్యూటీ, విధి అంటే బాధ్యత.
మన జీవితంలో అన్నిటికంటే చాలా ప్రాముఖ్యము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడమే విధి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చేతులు పైకెత్తి ఒకసారి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుని పాద సన్నిధానములో ఆయనకు అనుకూలముగా బ్రతకడము ఎంతో అవసరమై ఉంటుంది.